జిల్లా కేంద్రంలోని కృష్ణానగర్లో ఉన్న షిరిడి సాయి మందిరంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని ఈ నెల ముప్పై ఒకటవ తేదీ సోమవారం నుండి ఏప్రిల్ ఏడవ తేదీ వరకు అఖండ సాయినామ సప్తాహం ఉంటుందని, ఎనిమిది బ్యాచ్లుగా భక్తులు నిర్వహించడం జరిగిందని, రాత్రి పురుషులు పగలు మాతలు నిర్విరామంగా అఖండ సాయినామ సప్తాహం పఠిస్తారని, భక్తులందరికీ అల్పాహారము టీ ఇవ్వడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మార కైలాసం, కంచి కిషన్, యాదగిరి మారుతిరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, వివిధ సత్సంగాల సభ్యులు, భక్తులు, మాతలు పాల్గొన్నారు.
బంగారు దేవునికి సువర్ణ పుష్పము,
మా సాయి బాబాకేమో బంగారు పుష్పం,
మా సాయి బాబాకేమో బంగారు పుష్పము,
గుండెల్లో మా సాయికి గులాబీ పూలు,
గుండెల్లో ఉన్న సాయికి గులాబీ పూలు,
గుండెల్లో ఉన్న సాయి,
గుండెల్లో ఉన్న సాయికి గులాబీ పూలు,
మనసున్న మా స్వామికి
సువర్ణ పుష్పం మా సాయి బాబాకేమో శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
మా సాయి బాబాకేమో బంగారు పుష్పం. సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా నిత్య సేవలో మనసు నిందలేలను,
మనసు నిందలేలను,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు చిరునవ్వు మాకు ఆదర్శము,
అతని పాద సేవలో అతడు నేనే అవుదునా,
అతని పాద సేవలో అతడు నేనే అవుదునా.
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా,
ఆలయాన భక్తితో అర్చననే చేసిన,
ఆలయాన భక్తితో
గుండెల్లో గురుని రూపము,
గుండెల్లో మాయడి గురిని రూప
పరమాత్మ రూపము,
ఆత్మరూపమో
సద్గురుని రూపము,
రూపమో
రూపమో సీతారామ రూపము,
రామ రూపమో సీతారామ రూపమో,
గురుని రూపమో సద్గురుని రూపము.
గురుని రూపమో సద్గురుని రూపమో.
సేవలు చేస్తుంటే
సాయిని ప్రార్థన చేస్తూ సేవలు చేస్తుంటే
అందరం ఒకటై ఆనందముగా భజనలు చేస్తుంటే.
సాయి బాబా రావా మా పూజలందుకోవయ్యా. సాయి బాబా
పరమ పావన పాడి పంటలు ఇయ్యగరావయ్యా.
దేవా సాయిరామ్.
Jagityal వాస జగదీశ్వర,
Jagityal వాస జగదీశ్వర,
Jagityal వాస జగదీశ్వర.
భవనములోని రూపము నీ రూపము, రాజధరుని రామాయణ గానము కరుణ నిదానము, రాజధరుని రామాయణ గానము కరుణ నిదానము.
కుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకరారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య తనయరారా,
కోసల
రారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడ చిరునవ్వులు చిందే అదరం.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసదరామా.
ఓం జయ జయ సాయినాథ, ఓం జయ జయ సాయినాథ, ఆపద్బాంధవ షిరిడి నివాస.
స్థానిక Jagityal షిరిడి సాయి బాబా దేవాలయంలో అఖండ సాయినామ సప్తాహము ఇరవై నాలుగో సంవత్సరము ఉగాది తెల్లవారి నుండి శ్రీరామనవమి తెల్లారి వరకు ఏడు రోజులు ఘనంగా కార్యక్రమం నిర్వహించుకుంటాము. ఇట్టి ఆలయంను పెద్దలు మనకు శ్రీ పుల్లూరు నారాయణ దాస్ గారి దివ్యాశీస్సులు మరియు జగదాలయ గురువర్యులు నమ్మి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళాశాసనంతో పురాణ బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారి పర్యవేక్షణలో ఈ అఖండ సాయినామ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ సాయినామంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మన జన్మను ధన్యం చేసుకోవాలంటే మన తర్వాత ఏం చేస్తామని తెలియదు. సాయి ప్రతిదీ గమనిస్తాడు. సాయి యొక్క సద్గురువు అతడు ఏది కోరినా మనకు నెరవేరుస్తాడు. అగ్నిలో ఏలు పెడితే కాలుస్తుంది. సద్గురువులతోటి ఏదైనా మాట్లాడాలనుకుంటే దానికి జ్ఞానం పరిజ్ఞానం ఉన్న వాళ్ళే ఆ సద్గురు యొక్క విశేషాన్ని భక్తులకు తెలియపరచండి. భక్తులు లేకుండా ప్రతి ఒక్కరూ సాయినాథుని ఆశీస్సులు పొందాలని, ఈ అఖండ సాయినామంలో పాల్గొనాలని, ప్రతి ఒక్కరిని పేరు పేరున రావాలని సాయిబాబా దేవాలయం కమిటీ పక్షాన కోరుతున్నాము. అన్నదానం మహాయజ్ఞము. ఈ అన్నదానంలో ప్రతి ఒక్కరు పాల్గొనండి, అన్నదానం స్వీకరించండి, సాయినాథుని సేవ చేయండి. జన్మ తరిస్తుంది. మీ ఇంట్లో తోడై నీడై ప్రతిరోజు మీకు గమనిస్తూ ప్రతిదీ తను ఒక తండ్రిలాగా మీకు ఆశీర్వాదం ఇస్తాడు. సద్గురు సాయినాథ్ మహారాజ్కి.